నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ రాగి పిండితో రాగి పిండితో ఏంటో స్పెషల్ అని చూస్తున్నారా? రాగి పిండితోనే మనకి రవ్వ dosa వేసినట్లుగా ఇలా పల్చగా దోశలాగా చాలా చాలా సూపర్గా ఉంటుందండి. మనకి ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేసాను నేనైతే ఇక్కడ. మీకు కావాలనుకుంటే పచ్చి కొబ్బరి అలాగే క్యారెట్ కొంచెం కొత్తిమీర కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా పల్చగా వచ్చింది dosa కూడా. సాఫ్ట్గా కావాలనుకుంటే సాఫ్ట్గా తీసుకోవచ్చు, క్రిస్పీగా కావాలనుకుంటే క్రిస్పీగా కూడా తీసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్తూ చూద్దాం. ఇంత హెల్దీ దోశనైతే అస్సలు మిస్ అవ్వద్దండి. ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ని కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈరోజైతే ఇక్కడ ragi pindi dosa కోసం అండి. ఇక్కడ నేను రాగి పిండి ఒక కప్పు తీసుకున్నాను. దీంట్లోకి బియ్య పిండి, ఇక్కడ నేను బియ్య పిండి వచ్చేసి హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. మీరు తీసుకునే రాగి పిండి క్వాంటిటీలో బియ్య పిండిని సగం వేసుకోండి. అలాగే ఇక్కడ బొంబాయి రవ్వ వచ్చేసి రెండు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. ఇందులోకి సాల్ట్ వేసేసుకుంటున్నాను. ముందు రుచికి తగినట్లుగా సాల్ట్ సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలండి, పిండి ఉండలు లేకుండా. మొత్తం వాటర్ వేసేసుకొని చక్కగా జారుగా కలుపుకోవాలి పిండిని. ఇక్కడ మనకి రవ్వ dosa బ్యాటర్లోకి వస్తే బాగుంటుంది. చూడండి, కొంచెం వాటర్ కలుపుతున్నాను. మీరు డైరెక్ట్గా dosa ఎలా అయినా వేసేసుకోవచ్చు, లేదా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం కరివేపాకు కొత్తిమీర కలుపుకొని క్యారెట్ కూడా కలుపుకొని కూడా వేసుకోవచ్చు. పిండి ఇలా జారుగా ఉంటే చాలు. నేను ఈ పిండి మూత పెట్టేసేసి ఉంచుతున్నానండి. నేనైతే పిండి ఇక్కడ ముప్పై నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను. ఇక్కడైతే నేను అరగంట తర్వాత మూత తీస్తున్నాను చూడండి. పిండి చక్కగా నానిపోయింది. రాగి పిండి కనీసం అరగంటన్నా నానితేనే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు కట్ చేసి వేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ హై ఫ్లేమ్లో ఉంచాను. ఇక్కడైతే పెనం హీట్ అవనిస్తున్నాను. ముందుగా దీంట్లోకి నేను పిండి తీసుకుంటున్నాను. కొంచెం హీట్ అయిన తర్వాత dosa వేసేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో ఉంచి వేసుకోవాలండి. ఇప్పుడు హై ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను. దీనిపైన కొంచెంగా ఆయిల్ వేస్తున్నాను.
హై ఫ్లేమ్లో ఉంచి రెండు నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను. చూడండి, చక్కగా వేగిపోతుంది. ఈ ragi dosa రెండు వైపులా కాల్చుకుంటే బాగుంటుంది. రెండో వైపుకి కూడా టర్న్ చేస్తున్నాను. దీంట్లోకి క్యారెట్ కూడా వేసేసుకోవచ్చు అండి, తురుముకొని కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. పై వైపును కూడా కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నాను. చూడండి, చక్కగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలతో మనకి ragi dosa రెడీ అయిపోయింది. నేనైతే ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, బాగా పలుచగా చేసుకున్న ఈ పిండితో అయితే ఇక్కడ చూడండి బాగా పలుచగా చేసుకున్న ఈ పిండితో నేను రవ్వ dosa వేసినట్లుగా వేసేస్తున్నాను. కొంచెం పైనుంచి వేస్తే చాలు, మనకి ఇలా చక్కగా హోల్స్ హోల్స్గా పడిపోతుంది dosa ప్యాన్ అంతా. హై ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసేస్తున్నానండి. మీకు బ్రష్ లాంటిది ఉంటే చక్కగా పైన అంతా కూడా బ్రష్తో ఇలా అప్లై చేసుకోవచ్చు. రెండో వైపు కూడా టర్న్ చేస్తున్నాను. రవ్వ dosa లాగానే చక్కగా ఈ రాగి దోశను కూడా ట్రై చేయండి. మీకు ఏ చట్నీతో అయినా కూడా చాలా చాలా సూపర్ కాంబినేషన్ అనమాట. హై ఫ్లేమ్లోనే రెండు నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను. క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం క్రిస్పీగా వచ్చే వరకు ఉంచండి. క్రిస్పీగా అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా కావాలనుకుంటే మాత్రం వెంటనే తీసేసుకోవచ్చు. మీ దగ్గర క్యారెట్, కొత్తిమీర అలాగే పచ్చి కొబ్బరి ఉన్నా కూడా వేసేసుకోవచ్చు ఇందులోకి. చూడండి, పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. నేనైతే ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. మిగిలిన పిండి అంతటితో కూడా ఇలాగే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదా, ragi dosa రెడీ అయిపోయింది. మరి ఇలా కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలతో ట్రై చేసి చూడండి, చాలా చాలా సూపర్గా ఉంటుంది. మీరు కావాలనుకుంటే క్యారెట్ అలాగే పచ్చి కొబ్బరి కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పుట్నాలు కొబ్బరి పచ్చడితో సర్వ్ చేసుకుంటున్నాను.
మీరు టమాటా చట్నీ కానివ్వండి, పుట్నాల పప్పు కారం కానివ్వండి, ఇంకే రోటు పచ్చడితో అయినా కూడా లేదా అల్లం పచ్చడితో అయినా కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ like చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.